దేవుని యొక్క మహాకృప ఎక్కడ వారమైనా ఎచ్చటి వారమైనా కానీ ఆయన సన్నిధిలోనే సహోదరులుగా సహోదరులుగా కలుసుకొని ఆయన ఆరాధించడం ఎంతో దేవుడిచ్చిన భాగ్యం అనేది. అద్భుతమైన ఆరాధనలోని మనందరము ఆయన ఆరాధించున్నాము. దేవుని యొక్క మహాకృప చూడండి ప్రియా దేవుని బిడ్డ, ఆయన ఎంతగానో మనల్ని ప్రేమిస్తాడంటే ప్రాణం పెట్టే అంతగా ప్రేమిస్తాడు. ఆ ప్రాణం ఎలా పెడతాడంటే అవసరమైతే తన సొంత కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి సిలువ బలియాగమై ఆ సిలువలోని రక్తం కోసము చావడానికైనా సిద్ధమైన దేవుడు అంత ప్రేమిస్తా ఉంటాడు. అందుకనే చూడండి ఒకసారి మనము ఆయన వాక్యాలు ఎప్పుడైనా మనం వింటా ఉంటుంటే, ఆయన చెప్పిన మాటలు, ఆయన ఇచ్చిన ఈ గ్రంథంలోని ఈ మాటలు వింటా ఉంటుంటే మన జీవితంలోని ఒక ఆశ వస్తుంది ప్రియా దేవుని బిడ్డ. మన జీవితంలోని ఒక దేవుడు నా జీవితంలో ఒక అద్భుతమైన కార్యం చేస్తాడు, నాకు స్వస్థతను చేస్తాడు అనే ఒక ఆలోచన, ఒక నమ్మకం అనేది నీలో 100% వస్తుంది. ఎలాగంటే చూడండి ఒకసారి కీర్తనలు 33వ అధ్యాయము, కీర్తనలు 33వ అధ్యాయము 4వ వచనము, యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేదంతయు నమ్మకమైనది. చూడండి ప్రియా దేవుని బిడ్డ, మన జీవితంలో ఎన్నో మార్లు ఎన్నో దేవుణ్ణి అడుగుతా ఉంటాం. ప్రభా నా జీవితంలో నీ కార్యములు జరిగించు, ప్రభా నీ వాక్కును విడుదల చేయి, నీ శక్తిని విడుదల చేయి, అయ్యా నా ప్రయాణంలో నువ్వు తోడుగుండు ప్రభా, అయ్యా నా పనుల్లో, నా సేవలో, నా సంఘంతోటి ప్రభా, నా స్నేహితులతోటి ప్రభా నాకు తోడుగా ఉండు ప్రభా, నీడగా ఉండు ప్రభా అని ఎన్నో మార్లు ఎన్నో మార్లు ప్రభుకి ప్రార్థన చేస్తా ఉంటాం. మన జీవితంలోని దేవుడు ఎర్ర సముద్రం లాంటి ఎన్నో అద్భుతమైన కార్యాలను, ఎర్ర సముద్రము లాంటి ఆటంకాలను చీల్చివేసే దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతాలు చేసి ఉంటాడు. కానీ ఎప్పుడైతే మరో యోర్దాను లాంటి, మరో యెరికో లాంటి, మరో అగ్నిగుండం లాంటి ఆటంకాలు కళ్ళ ముందు కనిపించినప్పుడు దేవుడితో మాట్లాడుతూ ఉంటాం, ఏం దేవుడో ఏమో, దేవుడు నాకు సహాయం ఉన్నాడో లేదో. కానీ మీరు ఒక్కసారి ఆలోచించారో లేదో, మనము దేవుడితో ఉన్న రిలేషన్షిప్ లోని మన విశ్వాసాన్ని షద్రకు మేషాకు అబేద్నెగోలతోటి ఒకసారి చూసుకోగలిగితే, వారు ఎన్నో దానియేలుతో పాటు స్నేహితులుగా ఉండి వాళ్ళ ఆహారం విషయంలో కావచ్చు, అక్కడున్న వారి జీవితం.